Hi, welcome to my channel. ఈవేళ అయితే నేను చేయబోయే రెసిపీ అండి చేపల పులుసు. కొబ్బరి పాలతో అయితే చేపల పులుసు అయితే నేను రెడీ చేయబోతున్నానండి. మా వారైతే చేప పట్టుకొచ్చారు, కొబ్బరి పాలతో చేపల పులుసు అయితే చేయమన్నారు. నేనైతే కొబ్బరి పాలతో చేపల పులుసు అయితే తయారు చేస్తున్నాను. ఎలా తయారు చేస్తున్నానో మీరు చూడండి, సరేనా అండి? అయితే మనం తయారు చేసేసుకుందాం. చేప అయితే ముందు చేసేసుకుందాం. ఇది ఏమో జ్యూస్ కింద శుభ్రంగా పాలు అయితే తీసేసుకుందామండి. మనం చేపల పులుసు అయితే రెడీ చేసుకుందాం. చేపల పులుసులోకి పులుసు పొడి తయారు చేసుకుందామండి. నేనైతే చెంచా మెంతులు వేసుకుంటున్నాను. నేను ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, ఇది దోర దోరగా వేపుకుందామండి. మెంతులు మాత్రం చేదు వచ్చేస్తాయండి, ఎక్కువగా వేపుకోకూడదు, దోర దోరగానే వేపుకోవాలి.
అంతేనా?
ఉల్లిపాయ ముద్ద వేగిందని టమాటా పేస్ట్ వేసుకుంటున్నాను. ఇందులోని బాగా వేపుకుందాం. ఇదిగో అల్లం వెల్లుల్లి ముద్ద పేస్ట్, ఇది బాగా వేపుకుందామండి. దగ్గర పడేదాకా ఆయిల్ ఎంత పైకి వచ్చేదాకా వేపుకుందాం. కారం అయితే 4 చెంచాలు వేసుకున్నానండి. చెంచా అయితే పసుపు వేసుకున్నాను నేను, తగినంత ఉప్పు అయితే వేసుకున్నాను నేను. బాగా నూనెలో అయితే మగ్గబెట్టుకుంటున్నాను నేను. అదైతే వీడియో అయితే రాలేదండి. ఇప్పుడైతే ఆయిల్ పైకి వచ్చాక మనం అయితే చేప ముక్కలు అయితే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు కారం, పసుపు, ఉప్పు అయితే మనం నూనెలో మగ్గబెట్టుకున్నాం కదండి. ఇప్పుడైతే మనం చేపలు వదులుకుందామండి. ఇదిగోనండి, ఇలా నెమ్మదిగా కదుపుకోవాలంతే. బాగా ఎక్కువ కదిపితే ఇడిపోతాయి అన్నమాట. మనం ఇప్పుడైతే పర్వాలేదండి. అదిగో ఈ చేపలు పులుసు వేసాక సీక్రెట్ ఒకటి ఉందండి. వీడియో అయితే క్లిక్ చేయకుండా చూడండి, అందులో ఏ వేస్తాను లాస్ట్ని. అది కొద్దిగా మగ్గాక మనం అయితే పులుసు అయితే యాడ్ చేసుకుందాం. చేపలు అయితే నూనెలో కొద్దిగా మనం మగ్గబెట్టుకున్నాం కదండి, అటు ఇటు తిప్పుకున్నాం. ఇప్పుడైతే మనం పులుసు అయితే యాడ్ చేసుకుందామండి. నేను చక్కగా పిండుకున్నానండి పులుసు. పెద్ద నిమ్మకాయ సైజు కంటే కొద్దిగా ఎక్స్ట్రానే తీసుకున్నాను. చేప అయితే పెద్దది కాబట్టి చేపను బట్టి వేసుకోవాలని చింతపండు. నేను ఇప్పుడైతే మళ్ళీ కొబ్బరి పాలండి, కొబ్బరి పాలు అయితే యాడ్ చేసుకుంటున్నాం కదండి. అందుకని నేను చింతపండు పులుసు చిక్కగా పిండుకున్నాను, పలసగా పిండుకోకూడదు, అది వాటర్ ఎక్కువైపోద్ది కదా మరి. పెట్టుకుందాం. ఇందులోనే పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకుందామండి. నేనైతే 10 పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. చూసా పడాలి కదా, మనం యాడ్ చేసుకోవాలి చూస్తూ. వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
వాటర్ యాడ్ చేయలేకపోతాను.
బాగా మరిగినా చేప విడిపోద్ది.
బుర్రబొచ్చు.
బుర్రకొచ్చా అలాగే డింగట్టమని అయితే. అదిగోనండి చేపల పులుసు ఎలా ఉడుకుతుందో. మనం అయితే గరిటె పెట్టకూడదు కదా, మనం అలా చేతితో అయితే ఇలా తిప్పుకుందామండి. గుడ్డ పెట్టుకుని ఇలా తిప్పుకుందాం, ఇలా తిప్పుకోవాలి.
మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు మనం ఉడికించుకుందామండి. అదిగోనండి, చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. మనమైతే ఇందులో సీక్రెట్ వేద్దామనుకున్నాం కదా, ఇదిగోనండి వెన్నపూస, ఆవు వెన్నపూస. ఇదైతే మనం ఇందులో వేద్దామండి. ఒక చెంచా వేసుకుందాం. ఇప్పుడు టేస్ట్ దీనికి టేస్ట్ పెరుగుద్దండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందామండి. అయిపోయింది కదా, వేసుకొని ఒక్క 5 నిమిషాలు అలా ఉంచుకుందాం. ఈ ఎన్నపూస ఫ్లేవరు, ఇది కొత్తిమీర ఫ్లేవర్ అయితే పులుసుకి అయితే పడుతుందండి. ఒక్క 2 నిమిషాలు మగ్గబెట్టుకుందాం అలాగ. ఇదిగో పులుసు పొడి మనం ముందు చేసుకున్నాం కదండి, పులుసు పొడి అయితే యాడ్ చేసుకుంటున్నామండి. అది ఒక్క నిమిషం అలాగ మగ్గనిచ్చి దింపేసుకుందామండి. అయిపోయింది. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది చూడండి. అదిగోనండి బుర్రబొచ్చు చేపల పులుసు రెడీ. ఇది బుర్రబొచ్చు అండి, ఇదిగో రెడీ. మనం దింపేసుకుందాం ఇప్పుడు. చేపల పులుసు అయితే రెడీ అండి. సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం అయితే తిని చూపించేద్దాం. ఇప్పుడు బుర్రపొచ్చు చేపల పులుసు అండి రెడీ అయిపోయింది కదా. నేనైతే తిని చూపిస్తున్నాను. ఇదిగోండి రాగి ముద్దలోకి మంచి టేస్ట్గా ఉంటుంది. ఇదిగో రాగి ముద్ద సూపర్గా ఉందండి. కొబ్బరి పాలు, బుర్రబొచ్చు చేప వేసి మనం పులుసు అయితే పెట్టుకున్నాం. బుర్రబొచ్చు చేపలో కొబ్బరి పాలు వేసుకుని చాలా సూపర్గా ఉందండి. మాటలో ఇంకో రైస్లో కలుపుకుంటున్నానండి నేను. బాగుందండి చేప, చాలా పెద్దదే. ఇదిగోండి, చాలా బాగుందండి. కొబ్బరి పాలు వేసి ఆఖరిని ఎనపూస వదిలని చూసారండి, దానికి ఇంకా టేస్ట్ వచ్చింది. కొబ్బరి పాలు కమ్మగా ఉందన్నమాట పాలు. ఇది మనం ఎనపూస వేసాము, ఆ ఫ్లేవరు, కొత్తిమీర ఫ్లేవరు, టమాటా ఫ్లేవరు, అబ్బా చెప్పలేమండి. తింటేనే దీని రుచే వేరండి, సూపర్గా ఉంది. నేనే తీసుకోవాలండి వీడియో, ఇంటికాడ ఎవరూ లేరు. బాయ్ అండి, ఉంటానండి.